సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళే Vande Bharat super fast special Vande Bharat express Vijayawada జంక్షన్కి ఇప్పుడే వచ్చింది చూడండి. Vande Bharat express, Vande Bharat express Secunderabad to Visakhapatnam Vande Bharat super fast చాలా నీట్గా ఉంటుంది చూడండి. Vande Bharat express Secunderabad to Visakhapatnam Vande Bharat express Vijayawada railway station platform number సెవెన్కి వచ్చింది. వందే భారత్ ఎక్స్ప్రెస్ చాలా నీట్గా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది. Special train Vande Bharat Visakhapatnam to Secunderabad to Visakhapatnam వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్ విజయవాడ రైల్వే జంక్షన్లో ఏడో నెంబర్ ప్లాట్ఫారంకి వచ్చి ఉన్నది. వందే భారత్ ఎక్స్ప్రెస్ విజయవాడ జంక్షన్లో ఏడో నెంబర్ ప్లాట్ఫారంకి వచ్చి ఉన్నది. ప్రయాణికులు దిగుతున్నారు చూడండి. వందే భారత్ ఎక్స్ప్రెస్ విశాఖపట్నం వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రయాణికులు దిగుతున్నారు చూడండి. స్టేషన్లో ఎప్పుడప్పుడు క్లీనింగ్ చేస్తూ ఉంటారు, cleaning machines. Vande Bharat express ఏడో నెంబర్ ప్లాట్ఫారంకి వచ్చింది. వందే భారత్ ఎక్స్ప్రెస్ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, విఐపీస్ ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్లో వస్తూ ఉంటారు. చూడండి, చాలా నీట్గా ఉంది. వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రయాణికులు దిగుతున్నారు చూడండి. వందే భారత్ ఎక్స్ప్రెస్ చూడండి, Vande Bharat express Secunderabad to Visakhapatnam Vande Bharat express Vijayawada జంక్షన్లో ఏడో నెంబర్ ప్లాట్ఫారంకి వచ్చి ఉన్నది. చాలా నీట్గా శుభ్రంగా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది వందే భారత్ ఎక్స్ప్రెస్. వందే భారత్ ఏడో number platform Vijayawada junction Vande Bharat express మీరు చూస్తున్నారు. ప్లాట్ఫామ్ చూడండి, విశాఖపట్నం వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్. వందే భారత్ ఎక్స్ప్రెస్ మరికొద్దిసేపట్లో మూవ్ అవుతుంది, విశాఖపట్నం వెళ్తుంది వందే భారత్ ఎక్స్ప్రెస్. వందే భారత్ ఎక్స్ప్రెస్ చాలా క్లాస్గా ఉంటుంది ఎక్స్ప్రెస్. ట్రైన్ నెంబర్ ఇరవై ఏడు వందల ఏడు వందే భారత్ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ నుండి విశాఖపట్నం వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్ మరికొద్ది నిమిషంలో ఏడో నంబర్ ప్లాట్ఫారం నుంచి బయలుదేరటకు సిద్ధంగా ఉన్నది. వందే భారత్ ఎక్స్ప్రెస్ చాలా క్లాస్గా ఉంటుంది. ఏడో నెంబర్ ప్లాట్ఫారంలో ఫ్రూట్స్ అవి రైల్వే శాఖ వారే ఇట్లా అమ్మిస్తూ ఉంటారు చూడండి.
వెళ్ళిపోతుంది చూడండి. సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్తుంది వందే భారత్ స్పెషల్ ఎక్స్ప్రెస్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల ప్రారంభించిన వందే భారత్ ఎక్స్ప్రెస్ చూడండి. Special express Vande Bharat express ఇరవై ఏడు వందల ఏడు వందే భారత్ ఎక్స్ప్రెస్ ఇది.